అంటే ఓవరాల్గా ఇప్పుడు ఆశన్న కావచ్చు, మల్లోజుల ప్రజల మధ్య ఉంటున్నాము, ఆయుధాలు మాత్రమే అప్పగిస్తున్నాము, ఉద్యమాన్ని విడిచిపెట్టట్లేదని చెప్పడం. సో అంటే ప్రజల మధ్యలో ఉండి వాళ్ళు ఏం చేయబోతున్నారు దీంట్లో? వాళ్ళకి నిజంగా రాజకీయంగా అంటే ప్రజల సమస్యలు ఎప్పుడు ఉంటాయి సార్, వాళ్ళు రాజకీయంగా మరి ప్రజల కోసం కొట్లాడతారా? అప్పుడెప్పుడో మరి చాలా రోజుల నుంచి ఆయుధాలు వీడండి, జనజీవన స్రవంతిలో కలిసిపోండి, రాజకీయంగా మీరు కొట్లాడండి వాళ్ళ తరపున అని చెప్పి కూడా ప్రభుత్వాలు, పోలీసులు చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు మల్లోజుల ముందు, ఆశన్న ముందు ఏముంది, ఎలాంటి లక్ష్యం
అంటే అమిత్ షా కానీ అక్కడ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రభుత్వాలు పంపిన ఈ శాంతి మెసేజ్ ఏదైతే ఉందో నక్సలైట్లకు ఇచ్చింది. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, ఆయుధాలున్నంత వరకు మేము చర్చలు జరపం, మీరు ఆయుధాలు కింద పెట్టి భారత రాజ్యాంగ పరిధిలో మీరు పనిచేస్తాము, రాజ్యాంగాన్ని మేము నమ్ముతాము అని అంటే మీతో మేము చర్చలు చేస్తాము. సో దానికి వాళ్ళు ఏం చేశారంటే, ఆడు ఉండి చావడం తప్పితే వేరే మార్గం కనబడలే వాళ్ళకి.
సార్?
ఈ చావడం కంటే రాజ్యాంగ పరిధిలో ఉన్న హక్కులను సాధించుకోవడానికి మనం పోరాటాలు చేద్దాం. ఆశన్న మా పక్క ఊరు, వరంగల్ జిల్లా ములుగు, ఇప్పుడు ములుగు జిల్లా,
అవును సార్, మల్లోజుల పెద్దపల్లి సార్.
మల్లోజులేమో పెద్దపల్లి. ఆశన్న వాళ్ళ నాన్న నేను స్నేహితులం.
సార్
చిన్నప్పుడు ఈ పిల్లోడు అక్కడ దర్గాలో కాదు వరంగల్ ఆర్ఈసీ వెనకాల కిరాయికి ఉండేవాళ్ళు. అక్కడ 7వ తరగతి చదివేటప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోతుండేవాడిని.
సార్
అయితే చాలా పట్టుదల మనిషి మొదటి నుంచి కూడా. తర్వాత ఆయన ఎదిగిన క్రమంలో కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఆయన నక్సలైట్లకు పోయిండు. మొట్టమొదటిసారి ఆయన ఇన్సిడెంట్ ఏంటంటే హయగ్రీవాచార్య హత్య.
సార్
అక్కడ తాత అని ఒక నక్సలైట్ లీడర్ ఉండేవాడు. ఆ తాతతో కలిసి ఇద్దరు ఏకశిల పార్క్లో చాలాసేపు కూర్చొని హయగ్రీవాచార్య ఇంటి ముందు, ఎప్పుడైతే గన్మెన్లు, హయగ్రీవాచార్యకున్న గన్మెన్లు భోజనం కోసం మధ్యాహ్నం బయటికి పోయిండ్రు. ఏ ఇన్సిడెంట్ జరుగుతలేదు, ఎవరు వాళ్ళ మీద నిఘా పెడతలేరు. ఈ పార్క్లో కూర్చున్న వాళ్ళు చెట్ల చాటున వాళ్ళకి కనబడలేరు. వాళ్ళు లంచ్ భోజనం చేసి వచ్చే లోపల పోయి చంపేసి వచ్చిండ్రు.
సార్
ఎంత అప్పుడు 16-17 ఏళ్ళు ఉంటాడు కావచ్చు. 92లో, 91లో, 91 ఈ ఇన్సిడెంట్ జరిగింది. అంటే ఇప్పటికీ దాదాపుగా 30-35 సంవత్సరాలు అందులో లోపల అండర్గ్రౌండ్లో ఉండి పనిచేసిన వ్యక్తి. అంతకుముందు కూడా 4-5 ఏళ్ళు అండర్గ్రౌండ్లో ఉండు.
sir
Chandrababu Alipiri దాడి కానీ మాధవరెడ్డిది కానీ ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి.
sir
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన యొక్క పట్టుదలను సూచిస్తున్నాయి. నిన్న ఆయన మాట్లాడే మాటల్లో కూడా ఒక కృతనిశ్చయం కనబడ్డది. మేమేమీ లొంగిపోవట్లేదు, మేము ఆయుధాలు వదిలేస్తున్నాం తప్ప ప్రజలను వదిలేయట్లేదు. అయితే వాళ్ళు ఏం చేయబోతున్నారు అన్నప్పుడు అమిత్ షాతో ముందు చర్చలు జరుపుతారు వాళ్ళు. అమిత్ షాతో కానీ లేకపోతే ముఖ్యమంత్రులతో కానీ, మేము ఆయుధాలు వదిలిపెట్టమన్నారు, మేము వదిలిపెట్టినాము.
రాజ్యాంగ పరిధిలో మేము పనిచేస్తాం. రాజ్యాంగంలో ఎవరితోనైనా సమావేశ హక్కు కానీ ఇట్లాంటివి ఉంటాయి. వనవాసి బచావ్ ఆందోళన ఒకటి ఉన్నది అక్కడ ఛత్తీస్గఢ్లో.
Sir
ఆదివాసీల హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం, మాకు ఆ స్వేచ్ఛ ఇవ్వాలి, ప్రజా సంఘాలు పెట్టుకొని ప్రజల్లో పనిచేయడానికి మాకు స్వేచ్ఛ కావాలి. ఆ నిషేధించిన మావోయిస్ట్ పార్టీ పేరు కానీ ఆ సంఘాల పేరు కానీ వాళ్ళు వాడరు. కొత్త పద్ధతిలో వాళ్ళు ప్రజా సంఘాలు పెట్టి ప్రజల్లోకి వచ్చి తర్వాత రాజకీయంగా బహుశా ఒక పొలిటికల్ పార్టీ పెట్టే అవకాశం ఉండొచ్చు ఒక 1-2 ఇయర్స్ తర్వాత. ఆ దేశవ్యాప్తంగా కూడా వాళ్ళకు నెట్వర్క్ ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళతో మొదలైంది. ఇంకెంతమంది ఆయుధాలు వదిలేస్తారనేది మనకు తెలియదు. ఇవాళ ఇక్కడ తెలంగాణలో ఉన్న కొంతమంది బయట ఉన్న సానుభూతి పరులు కానీ రాడికల్ పూర్వ విద్యార్థులు కానీ వీళ్ళంతా కూడా ఇది విప్లవ ద్రోహము, మీరు ఈ రకంగా ప్రభుత్వాలకు ఆయుధాలు అప్పచెప్పడం అనేది విప్లవ ద్రోహం అని. అంటే వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటంటే ఫస్ట్ సాయుధ పోరాట మార్గాన్ని వాళ్ళు వదిలేస్తున్నారు.
sir
ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి అనుకూలంగా లేదు, సాయుధ పోరాటం అనేది మనం కొనసాగించలేము, మనల్ని చుట్టుముట్టి చంపేస్తున్నారు, దానికి బదులు మనం ప్రజల్లోకి వచ్చి పనిచేయడం మంచిది అని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. సాయుధ పోరాటం వద్దనుకున్న తర్వాత ఇక ఆయుధాలు వాళ్ళకి అవసరం లేదు కదా.
sir
పోనీ అప్పగించదాం పార్టీ కంటే కూడా అక్కడ పార్టీ లేనే లేదు. గడ్చిరోలిలో అటు ఛత్తీస్గఢ్లో మొత్తం బయటకు వచ్చారు. ఎవరైనా ఉన్నా కూడా సాయుధ పోరాటం వద్దనుకున్న వాళ్ళు వాళ్ళకెందుకు ఇచ్చొస్తారు ఆయుధాలు? సరే, సాయుధ పోరాటం ఉన్న పార్టీలో ఆయుధాలు ప్రభుత్వాలకు ఇవ్వడం విప్లవ ద్రోహ చర్య, అది మొదటి నుంచి కూడా అట్లే పరిగణిస్తారు. బట్ వాళ్ళ గత్యంతరం లేకపోవచ్చు. బయటికి నువ్వు ఆయుధంతోనే రావాలి, ఆయుధంతో రాకపోతే నిన్ను మేము సరెండర్ చేయించుకోమని అనొచ్చు. వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. బట్ పార్టీ సిద్ధాంతం ప్రకారం వాళ్ళు చెప్పేది కూడా విప్లవ ద్రోహం కిందకే వస్తుంది. బట్ వాళ్ళు వీళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తారు, బయటకు వచ్చిన తర్వాత ఆయుధాలు అప్పగించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ విషయాల మీద వాళ్ళు ఏం చెప్తారో మనం వినేదాకా దాని మీద ఎటువంటి కామెంట్ చేయడం కూడా బాగుండదు.
so అంటే ఓవరాల్గా ఇప్పుడు కేంద్రం వాళ్ళని పిలిచి మాట్లాడుతా అంటారా సార్? వీళ్ళకి అంత వాయిస్ ఉండే అవకాశం ఉంటుంది అంటారా? గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చర్చల పేరుతో పిలవడం కావచ్చు, అవి సఫలంగా కాలేదు, విఫలం.
మధ్యలో స్టేల్మేట్ వచ్చింది. బట్ ఇప్పుడు యాజ్ ఏ పార్టీగా పిలవకపోవచ్చు, కానీ బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ గురించి కొన్ని హామీలు తీసుకోవచ్చు కదా.
అంటే చాలామంది లొంగిపోయారు సార్, దాంట్లో ఎవరు కూడా మరి ఈ రకంగా అయితే చేసిన దాఖలాలు లేవు.
ఆయన చెప్పాడు, మన ఆశన్న చెప్పాడు కదా, మాకు మా వాళ్ళు ఇచ్చిన మెసేజ్లోనే మీరు ఆయుధాలు వదిలేస్తే మేము మాట్లాడతామన్నారు. ఏం మాట్లాడతారో మా డిమాండ్స్ మేము పెడతాం, ప్రజల మధ్యలో మేము పనిచేసుకోవడానికి మాకు ఆ వెసులుబాటు ఉండాలి, ప్రజల హక్కులను కాపాడుకోవడానికి మేము పోరాటాలు చేస్తాం, కాబట్టి ఆ పరిమితమైన రాజ్యాంగ స్వేచ్ఛ మాకు కల్పించాల్సి ఉంటుంది, దాని మీద మేము మాట్లాడతామని అన్నాడు. అది మంచి డిమాండ్. అది
అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఆపరేషన్ కాక
చెప్పలేము, ఎందుకంటే చాలామంది లోపల ఉన్నారు ఇంకా.
దీంతో అయిపోలేదు.
అమిత్ షా కూడా
ఇప్పుడు కేల్ కథం అని పెడుతున్నారు, కేల్ కథం కాలే. ఒక మాటలో చెప్పాలంటే కేల్ మొదలైంది.
అంటే అమిత్ షా గారు కూడా అంటున్నారు కదా, తుపాకులకు తుపాకులతోనే సమాధానం చెప్తామని కూడా చెప్తున్నారు
సరే, అది నడుస్తూ ఉంటుంది, కానీ కేల్ కథం కాలే, కేల్ మొదలైంది.
సార్.
ఎందుకు కేల్ మొదలైందంటే రాజ్యాంగ పరిధిలో పనిచేయడం అనేది ఇవాళ అవసరం. ప్రజా సంఘాలను పెట్టి ప్రజల లోపల వాళ్ళ సమస్యలకు వ్యతిరేకంగా పోరాడే సంఘాలు లేవు ఇప్పుడు. గతంలో ఉండే ఇలా హక్కుల కోసం పోరాడే సంఘాలు కూడా లేకుండా పోయినాయి. సో వీళ్ళకి ఆ వెసులుబాటు అనేది ఇప్పుడు వీళ్ళకి వస్తుంది. కాబట్టి ప్రజల మధ్య ఒక ఆల్టర్నేట్ స్పేస్ క్రియేట్ చేసుకొని ప్రజల కోసం పనిచేసే ఒక కొత్త రాజకీయ శక్తిగా వాళ్ళు ఎదిగితే కనుక ఇవాళ ఆట మొదలైంది అని చెప్పొచ్చు.
అంటే ఒక వర్గం ప్రజల్లో ఉంటుంది, ఒక వర్గం అడవిలో ఉంటుంది అనుకోవచ్చు.
అది వాళ్ళు ఏం డిసిషన్ తీసుకుంటారో మనం చెప్పలేం. గణపతి గారు, మల్లా రాజిరెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది కేంద్ర కమిటీ సభ్యులు, హిడ్మా వీళ్ళందరూ ఉన్నారు కదా.
అవును.
వాళ్ళు ఒకవేళ సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తామంటే కొనసాగించవచ్చు. ఆపడం అనేది చాలా కష్టం. ఎందుకంటే మేము మార్చి లోపల దీన్ని అణగదొక్కుతాము అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ 1969లో వెంగళరావు శ్రీకాకుళం పోరాటాన్ని కొంతమంది నాయకులను ఎన్కౌంటర్ చేసి ఇక నక్సలిజాన్ని మేము అంతం చేశామని చెప్పారు. బెంగాల్లో కూడా అక్కడున్న పోలీస్ అధికారులు, ప్రభుత్వాలు మేము అంతం చేశాం నక్సలైట్స్ అన్నారు. ఎక్కడ అంతమైంది? 21వ శతాబ్ది లోపల కూడా వచ్చింది కదా. కాబట్టి ఒక రూపంలో కాబట్టి ఇంకో రూపంలో అది కంటిన్యూ అవుతుంది. ఇవాళ ఒక ఛత్తీస్గఢ్ గచ్చిరోలు వాళ్ళు సరెండర్ కావచ్చు, జార్ఖండ్లో ఉన్నారు, మధ్యప్రదేశ్లో ఉన్నారు, బీహార్లో ఉన్నారు, వాళ్ళందరి పని అయిపోతుందా? ఇంకా చాలా ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉన్నారు. కాబట్టి అంత ఈజీ ఏం కాదు,
అంటే వీళ్ళు ఎందుకు సార్ భయపడి లొంగిపోయారంటారా దీంట్లో?
భయపడు కాదు. ఇప్పుడు ఏం సాధిస్తాం? సాయుధ పోరాటం అనేది ఇప్పుడు ముందు కొనసాగించే పరిస్థితి లేదు.
Thank you very much sir, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించారు. అదే విషయంలో ఇక మరి నక్సలైట్ల విషయంలో ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం. సో మొత్తానికైతే జనజీవన స్రవంతిలో కలిసిన నక్సలైట్లతో కేంద్ర ప్రభుత్వం చర్చ జరపాలి. అదే క్రమంలో వాళ్ళు కేవలం ఆయుధాలు మాత్రమే విడిచిపెట్టాము, ఇక ప్రజల కోసం పోరాడుతున్నాం అనే మెసేజ్ అయితే నిజంగా చాలా బాగుంది. సో మిగతా నక్సలైట్లు మరి ఆ జనజీవన స్రవంతిలో కలుస్తారా, ఉద్యమాన్ని కొనసాగిస్తారా అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది. సో చక్కని విశ్లేషణ.